హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక అక్షయకి హాస్పిటల్లో డిఎన్ఏ టెస్ట్ చేయించుతున్నారని సత్య తెలుసుకుని వేదవతి వాళ్ళ ముందుకు వెళ్ళి నాకు అంతా తెలిసిపోయింది అని మాట్లాడుతూ ఉండగా, ఏదో రహస్యం తెలిసినట్టు అలా మాట్లాడుతున్నారేంటి అని అక్షయ అడుగుతూ ఉంటుంది. ఇక సత్య మాత్రం సమాధానం చెప్పకుండా, ప్రసాద్ గారు అక్షయ నేను తీసుకువెళ్ళచ్చా అని అడుగుతూ ఉంటాడు. తీసుకువెళ్ళండి అని చెప్పేసి అక్షయ మనం ఇంకోసారి వెళ్దామా, ఇప్పుడు నువ్వు సత్య అంకుల్తో వెళ్ళమ్మా అని ప్రసాదరావు చెప్పడంతో ఇక అక్షయ అందరికీ బాయ్ చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళి కారులో కూర్చుంటుంది. ఇక వెంటనే సత్య చిన్న పిల్లకి మాయమాటలు చెప్పి డిఎన్ఏ టెస్ట్ కి తీసుకొస్తారా, ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా, మీరా ఇతరులకి ఆదర్శం, ఇన్స్పిరేషన్, మీరా ఇతరులకి మోటివేషన్, బుద్ధి లేని పనులు చేస్తారు అని సత్య అరుస్తూ ఉండగా, మా అనుమానాలు మాకున్నాయి, అందుకే ఇలా చేయవలసి వచ్చింది, అడిగే హక్కు అధికారం నీకు లేవు అని వేదవతి అంటుంది. హలో మాస్టారు, నీకు తెలుసా ఈ డిఎన్ఏ టెస్ట్ నీ వల్ల చేయించాల్సి వచ్చింది, నీకోసమే చేయించాల్సి వచ్చింది. మా కుటుంబ కథలో నువ్వే గనక ఎంటర్ కాకపోయి ఉంటే చేయించాల్సిన అవసరం వచ్చిండేది కాదు. పెద్ద చెప్పొచ్చాడండి నీతులు అని కిట్టు నిహారిక అంటూ ఉంటారు. డిఎన్ఏ టెస్ట్ కి కోర్టు పర్మిషన్ కావాలి, మీ ఇష్టం వచ్చినట్టు చేయించడం నేరం, మీ మీద యాక్షన్ తీసుకుంటాను అని సత్య అనగానే, నువ్వు యాక్షన్ సినిమా తీసుకుంటావో ఏం తీసుకుంటావో నీ ఇష్టం, నీకు చేతనైంది చేసుకోపో అని కిట్టు అంటాడు. చూడు బాబు, కొన్ని సమస్యలకి పరిష్కారం దొరుకుతుందని ఇలా చేయాల్సి వచ్చింది, దీన్ని మీరు కాంప్లికేట్ చేయొద్దు అని చెప్పేసి ప్రసాదరావు వేద వెళ్దాం పదా అని అంటూ ఉండగా, మా కుటుంబ కలహాలకి కారణం నువ్వు, కారకుడివి నువ్వు, మా అనుమానాలు తప్పని టెస్ట్ ద్వారా తెలిస్తే అక్షయని గుండెలకి హత్తుకుంటాను, అవనిని చేరతీస్తాను, తర్వాత నువ్వు ఢిల్లీకి బయలుదేరువు గాని అని వేదవతి చాలా సీరియస్ గా చెప్తూ ఉంటుంది. ఇక సత్య వాళ్ళ మాటలు విని చాలా కోపంగా అక్షయాన్ని తీసుకుని అవని ఇంటికి వెళ్ళగానే బాయ్ అంకుల్ అని అక్షయ కారు దిగి లోపలికి వెళ్ళబోతూ ఉండగా, నేను కూడా వస్తాను పద అని అక్షయాన్ని తీసుకుని సత్య లోపలికి వెళ్ళగానే అవని దిగులుగా సుయాత్ దగ్గర పడుకుని ఉంటుంది. ఇక అక్షయ అమ్మ అని పిలవగానే వెంటనే అవని అక్షయం చూసి అక్షయ అని ప్రేమగా దగ్గరికి హత్తుకొని ముద్దులు పెట్టుకుంటూ, నీ గురించి ఎంత కంగారు పడుతున్నావో తెలుసా అని అవని అంటుంది. అయ్యో ఎందుకమ్మా కంగారు అని అక్షయ అడగగానే, మీ అమ్మ స్కూల్ దగ్గరికి వచ్చేసరికి మీ నానమ్మ వాళ్ళు నిన్ను తీసుకుని వెళ్ళటం మీ అమ్మ చూసిందంట, వాళ్ళు నిన్ను ఏం చేస్తారో అని భయపడిపోయింది అని సుజాత చెప్తూ ఉండగా, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళిపోయావు, వాళ్ళు నిన్ను ఎక్కడికి తీసుకెళ్లారమ్మా అని నరసింహ అడుగుతూ ఉంటాడు. బయటికి తీసుకెళ్తాం వస్తావా అని అడిగారు. సరే అన్నాను. నేరుగా హాస్పిటల్ తీసుకెళ్లి పిల్లలు ఆరోగ్యంగా ఉండటానికి వ్యాక్సిన్ వేయిస్తారు కదా, ఆ వ్యాక్సిన్ వేయించారు అని అక్షయ చెప్పడంతో ఇక అవని నరసింహ సుజాత ముగ్గురు ఆశ్చర్యపోతూ, నీ ఆరోగ్యం గురించి ఆలోచించే ప్రేమ మీ నానమ్మకి ఎక్కడున్నాయమ్మా, అలాంటివే ఉండుంటే పరిస్థితి ఇంత దూరం వచ్చిండేది కాదు అని సుజాత అంటూ ఉండగా, నన్ను తీసుకెళ్లి ఆ పనే చేశారు, ఇంతలో అక్కడ సత్య అంకుల్ కనిపించి నానమ్మ వాళ్ళతో మాట్లాడి నన్ను ఇంటికి తీసుకొచ్చారు అని అక్షయ చెప్తూ ఉంటుంది. ఏదో జరిగింది అవని, వాళ్ళ ఇంటికి వెళ్లి మాట్లాడదాం పదండి అని నరసింహ అవనిని తీసుకుని బయలుదేరుతూ ఉండగా ఆగండి అని చెప్పేసి అక్షయ నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా అని సత్య చెప్పడంతో సరే అంకుల్ అని చెప్పేసి అక్షయ లోపలికి వెళ్ళగానే నా కూతుర్ని వాళ్ళు తీసుకెళ్లడం ఏంటి, నీతో పంపించడం ఏంటి, నాకంతా అయోమయంగా ఉంది సత్య అని అవని అంటుంది. అంతా వివరంగా చెప్తాను, మీరంతా బయటికి రండి అని చెప్పేసి వాళ్ళని బయటికి తీసుకుని వెళ్ళి పాప మన మాటలు వినకూడదని బయటికి రమ్మన్నాను, నీ కూతుర్ని వాళ్ళు DNA test చేయించడానికి తీసుకువెళ్లారు అవని అని సత్య చెప్పడంతో అవనితో పాటు సుజాత నరసింహ కూడా షాక్ అయిపోతూ చూస్తూ ఉండగా అక్షయ శేఖర్ కూతురు కాదా అవునా అని తెలుసుకోవడానికి అటువంటి నిర్ణయం తీసుకుంది మీ అత్తయ్య. భార్య అడుగుజాడల్లో నడిచే మీ మావయ్య అందుకు తోడుగా ఉన్నాడు. అక్షయ పుట్టుకుని మీ అత్తయ్య హేళన చేస్తుంది, అవమానిస్తుంది, దారుణంగా ప్రవర్తిస్తుంది. ఈ టాపిక్ మీ దగ్గర మాట్లాడాలన్నా నాకు ఇబ్బందిగా ఉంది. ఆచారాలు సాంప్రదాయాలు అంటూ పెద్ద ఆవిడ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటుంది కదా, మరి ఆ పెద్దరికం ఏమైంది అని సత్య వేదవతి ప్రసాదరావు మీద చెప్పి రెచ్చగొడుతూ ఉంటాడు. ఈ కావని సత్య మాటలకి చాలా కోపంతో రగిలిపోతూ ఉండగా ఆ పెద్దరికం ఆవిడ ఎప్పుడో కోల్పోయింది. ఆ నిహారిక వలలో మాయలో పడిపోయి ఆవిడ బుద్ధి గడ్డి తినేస్తుంది, అందుకే పశువులా ప్రవర్తిస్తుంది అని సుజాత అరుస్తూ ఉండగా పశువులు కూడా కాస్త నయం సుజాత, కాస్త విశ్వాసం ఉంటుంది, వేదవతికి అది కూడా లేదు చిచి అని నరసింహ కూడా తిడుతూ ఉండగా అటువంటి మనుషుల దగ్గరికి నువ్వు తిరిగి వెళ్ళగలవా అని, అటువంటి దుర్మార్గమైన ఆలోచనలు గల వాళ్ళతో కలిసి ఉండగలవా? ఈ రోజున ఇలాంటి పరీక్షలు చేయించారు, రేపటి రోజున నువ్వు ఆ ఇంటికి వెళ్తే ఇంకెలాంటి పరీక్షలు చేయిస్తారో. నన్ను అడిగితే అటువంటి అత్తారిల్లు ఆడపిల్లకి అనవసరం. నువ్వంటే అభిమానించే మనుషుల దగ్గర నీ మిగిలిన జీవితం గడిచిపోవడం మంచిదని నా అభిప్రాయం. నీ మీద ఆదరణ చూపించే మనుషుల దగ్గర నీ కూతుర్ని పెంచుకోవడం మంచిదని నా అభిప్రాయం. విలువలు కోల్పోయిన మనుషుల దగ్గర ఎంతో విలువలు కలిగిన నీలాంటి ఆడపిల్ల ఉండకూడదు. నువ్వు గర్భగుడిలో ఉండాలి, గుడి మెట్ల దగ్గర కాదు అనే విధంగా రచ్చగొడుతూనే నా మాటల్లో ఏదైనా తప్పుంటే నన్ను మన్నించు అవని అని సత్య చెప్తూ ఉండగా ఒక ఆడది సాటి ఆడదానికి చేస్తున్న అవమానం ఇది. 9 నెలల గర్భానికి జరిగిన అవమానం ఇది. మహర్ జాతకంతో పుట్టిన సంతానానికి జరిగిన అవమానం ఇది. ఈ విషయం గురించి వెంటనే ఆ ఇంట్లో తేల్చుకుంటాను అని చెప్పేసి అవని చాలా కోపంతో రగిలిపోతూ వేదవతి ఇంటికి బయలుదేరి వెళ్తూ ఉండగా, ఏమండి అక్షయ్ని జాగ్రత్తగా చూసుకోండి, నేను కూడా అవనితో వెళ్తాను అని సుజాత కూడా వెళ్తూ ఉండగా వెంటనే నరసింహ, సార్ మీ వంటి మంచి మనిషిని అపార్థం చేసుకుని అవనికి సంబంధం అంటకట్టారు, ఏం మనిషిలో ఏంటో నా రక్తం మరిగిపోతుంది సార్ అని నరసింహ అంటూ ఉండగా, పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదంటారు కదండి, కాస్త ఓపికతో ఎదురు చూద్దాం అని సత్య అనగానే నరసింహ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక సత్య కారు దగ్గరికి వెళ్ళిపోయి, వాళ్ళు నిన్ను అనుమానిస్తున్న కొద్దీ అవమానిస్తున్న కొద్దీ నీతో జీవితం పంచుకోవాలి అన్న స్వార్థం నాలో పెరిగిపోతుందవని, నా మొదటి ఆరాధనతో నా మనసులో నిన్ను నాటుకున్న మొట్టమొదటి ప్రేమ విత్తనాన్ని నువ్వు. అందుకే ఇంతకాలానికి నాకు అవకాశం దొరికినందుకు నేను ఉపయోగించుకుంటున్నాను. నా స్వార్థం దేవుడి దృష్టిలో మంచి అయితే నువ్వు నాకే దక్కుతావు అని అనుకుంటూ ఇక సత్య అక్కడి నుంచి కారులో వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి వాళ్ళు ఇంటికి వెళ్లి కూర్చొని ఆలోచిస్తూ ఆంజనేయుడు లంకకి నిప్పు అంటించినట్టు ఆ సత్యగాడు అవని దగ్గర ఈ నిప్పు అంటించుంటాడు అని కిట్టు అంటాడు. ఖచ్చితంగా ఆ పనిచేస్తాడు, అవని దగ్గర మార్కులు కొట్టేయడానికి వాడు ఏమైనా చేస్తాడు అని నిహారిక కూడా అంటూ ఉంటుంది. అంతలో అవని సుజాత ఇద్దరు ఆటోలో వేదవతి ఇంటి ముందు దిగి లోపలికి చాలా కోపంగా వస్తూ ఉంటారు. అంతలో పెద్దరాజు వసంత చింటూని తీసుకుని హాల్లోకి వచ్చి వేదవతి వాళ్ళందరినీ చూస్తూ, ఏమైంది, శవం ముందు శ్రద్ధాంజలి ఘటించినట్టు అందరూ అలా కూర్చున్నారు, హాస్పిటల్ వెళ్లారు కదా, వెళ్ళిన పని ఏమైంది అని పెద్దరాజు వసంత అడుగుతూ ఉండగా, డిఎన్ఏ టెస్ట్ చేయించారా గ్రాని అని సౌరి కూడా అడుగుతూ ఉండగా, మీ అందరినీ చూస్తుంటే అక్కడ జరగరాంది ఏదో జరిగింది అనిపిస్తుంది అని చింటూ అంటుంటే అంతలో సుజాత అవని ఇద్దరు అక్కడికి వచ్చి వేదవతి అని చాలా కోపంగా సుజాత పెద్దగా అరవగానే సుజాతను చూసి వేదవతి వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. పెద్దరాజు వాళ్ళని చూసి ఇద్దరు శివంగంలో వస్తున్నారంటే ఇక్కడ అందరికీ మూడిందని అర్థం అని అంటూ ఉండగా ఇక సుజాత అవని చాలా కోపంగా వాళ్ళ ముందుకు వచ్చేస్తారు. వేదవతి కూడా చాలా సీరియస్ గా చూస్తూ ఉంటుంది. మరి వేదవతి అవని వాళ్ళకి ఏం సమాధానం చెప్తుంది, అవని సుజాత ఏం తేల్చుకుని ఉన్నారు అని నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.